కాస్త ఇమేజ్ ఉన్న ఏ హీరో కూడా తనకు ఫ్యాన్ బేస్ లేదు అని స్టేట్మెంట్ ఇచ్చే సాహసం అయితే చేయడు. కానీ manchu vishnu ఈ స్టేట్మెంట్తో పెద్ద షాకే ఇచ్చాడు. తన కొత్త చిత్రం kannappa ప్రమోషన్లో భాగంగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో విష్ణు ఈ మాటే అన్నాడు. ఫ్యాన్స్ వల్ల సినిమాల రేంజ్ పెరుగుతుంది కదా అనే వాదనపై విష్ణు స్పందిస్తూ ఒకప్పుడు ఇలా జరిగేవేమో కానీ ఇప్పుడు పరిస్థితి అయితే అలా లేదని క్లియర్గా చెప్పేశాడు. ఫ్యాన్స్ వల్ల సినిమాలు ఆడడం, రేంజ్ పెరగడం ఈ రోజుల్లో జరగట్లేదని, ఇక ముందు అసలే ఉండకపోవచ్చని విష్ణు అయితే అభిప్రాయపడ్డారు. ఇక తన సినిమాల గురించి, అభిమానుల గురించి మాట్లాడుతూ తనకిప్పుడు ఫ్యాన్ బేస్ అంటూ ఏమీ లేదని, నిజాయితీగా ఈ మాట చెప్తున్నానని విష్ణు అయితే వ్యాఖ్యానించడం విశేషం. ఇక తను ఒకప్పుడు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది, దాన్ని పోగొట్టుకున్నానని విష్ణు చెప్పుకొచ్చారు. ఓటీటీల ప్రభావం పెరిగి యూట్యూబ్ విస్తృతమైన నేపథ్యంలో ప్రస్తుతం థియేటర్లకు ప్రేక్షకులను తీసుకురావడం చాలా కష్టమైపోతుంది. ఇక ఫ్యాన్స్ కూడా వచ్చే సినిమాలు చూడడం తగ్గించేశారని manchu vishnu అయితే చెప్పాడు. ఇక తాము యూట్యూబ్లో చూసే కంటెంట్ను మించి పెద్దగా ఏదైనా చూపిస్తేనే థియేటర్కు రావాలన్న ఆసక్తి ప్రేక్షకుల్లో ఉంటుందని విష్ణు అయితే అన్నారు. ఇక kannappa బడ్జెట్ గురించి మాట్లాడుతూ అది ట్రిపుల్ ఫిగర్స్లో ఉంటుందని, బడ్జెట్ ఎంత అన్నది ప్రకటిస్తే మళ్ళీ IT అధికారులు తమ ఇంటి తలుపు తడతారని విష్ణు అయితే చెప్పుకొచ్చారు. ఇక వేరే సినిమాల బడ్జెట్లతో పోలుస్తూ ఓజీ కంటే కూడా చాలా ఎక్కువ, రాజాసాబ్ కంటే తక్కువ అని విష్ణు అయితే పేర్కొన్నారు. మరి అతడి మాటలను చూస్తుంటే kannappa బడ్జెట్ మినిమం రెండు వందల కోట్ల పై మాటే అని అర్థమైపోతుంది.